ఓం శ్రీ గురుభ్యో నమః. గురువు నూట పంతొమ్మిది రోజుల పాటు వృషభ రాశిలో వక్రస్థితిని పొందుతున్నాడు. గురువు వృషభ రాశిలో అక్టోబర్ తొమ్మిదో తారీఖున మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాలకి మృగశిర నక్షత్ర రెండో పాద ప్రవేశంతో ప్రారంభమైన గురువు వక్రగతి ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు ఈ వక్ర స్థితి అనేది పొందుతున్నాడు. ఆ తర్వాత ఫార్వర్డ్ మోషన్ పొందుతున్నాడు, రుజుమార్గంలోకి వెళ్ళిపోతాడు. అంటే అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి మనకి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు వరకు కూడా నూట పంతొమ్మిది రోజుల పాటు వక్రస్థితిలో ఉంటున్నాడు. అంటే వృషభ రాశిలో సహజంగా నలభై డిగ్రీల వెనక్కి వెళుతున్నాడని అర్థం. ఈ వక్రగతిలో పొందటం వల్ల గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, లాభకారకుడు. ప్రతి రాశి నుంచి మనం చూసుకునేటట్లయితే రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో గురువు మంచివాడని సుఫలితాన్ని ఇస్తాడని, మిగతా స్థానంలో అశుభ ఫలితాలు ఇస్తాడని మన గోచారం అనేది తెలుపుతుంది. ఈ గోచార విధంగా ఈ వక్రగతి, గురువు యొక్క వక్రగతి ద్వాదశ రాశుల మీద ప్రభావం ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం పరిశీలన చేద్దాం. తులారాశి వాళ్ళకి గురువు వక్రస్థితిలో ఉండటం వల్ల ముఖ్యంగా వాళ్ళకి అష్టమ స్థానంలో గురువు వక్రస్థితిలో ఉన్నాడు. గురువు వక్రస్థితిలో ఉండటం వల్ల ఏదైతే గురువు వక్రగతిలో ఉందో మనకి కొంత సుఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఎలాంటి సుఫలితాలు కలుగుతుంది? గతంలో ఏదైతే డబ్బు పరంగా ఇబ్బందులు ఉన్న వ్యక్తులు ధనాన్ని చేతికొచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఏదో రకంగా గతంలో మొండి బాకీలు ఉంటాయి, అలాంటి బాకీలన్నీ కూడా మనకు వసూలు కావటం ఒకటి, గౌరవ మర్యాదలు పెరగటం ఒకటి, పుష్కలంగా ఉండటం ఒకటి, విదేశాలకు వెళ్ళటం అంటే తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం, విదేశాలకు సంబంధించిన టూర్లు కానీ, విద్యార్థులు అక్కడ చదువుకోవడానికి మంచి యూనివర్సిటీలో సీట్ రావటం, దాంతోపాటు విదేశాల్లో ఉన్న వ్యక్తులకు కూడా మంచి ఉద్యోగాలు లభించడం, ఆ దేశం యొక్క పౌరసత్వం లభించే అవకాశం ఉంటుంది. అంటే గ్రీన్ కార్డు హోల్డర్ అవుతారని అర్థం. వృత్తి వ్యాపారాల యందు ధనధాన్య ప్రాప్తి కలుగుతుంటుంది. అంటే వ్యాపార పరంగా భాగస్వామ్య వ్యాపారం కలిసి రావటం, వేరే వాళ్ళు కూడా మా పెట్టుబడులు పెడతామని ఒక అందరూ ముందుకు రావటం, చిరు వ్యాపారులు, బడా పారిశ్రామికవేత్తలు అందరూ కూడా లాభాలు కలుగుతాయి. అంటే గౌరవ ఆదాయాలు బాగా కలుగుతుంటాయి. ప్రతి విషయంలోనూ కూడా విజయం మీదే అన్నట్టుగా ఉండే అవకాశాలు ఉంటాయి. కుటుంబ సమస్యలు తీర్చగలగటం, దాంతోపాటు భార్యాభర్తలు ఆరోగ్యంగాను ఆనందంగాను గడిపే అవకాశాలు, విదేశాలకు ప్రయాణం చేయటం, భార్యాభర్తలు ఆరోగ్యపరంగా ఉంటారు. గతంలో ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్న వ్యక్తులకు కూడా అందరికీ కూడా ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండటం, పుణ్యక్షేత్రాల యొక్క సందర్శన అనుకూలించడం, భూములు, గృహము, వాహనాలు కొనుగోలు చేయటం, శీఘ్రంగా సంతానం కలగటం, వివాహ ప్రయత్నాలు వాళ్ళు ఏదైతే అనుకుంటారో మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి అమ్మాయి కానీ అబ్బాయి కానీ మంచి ప్రవర్తన కలిగిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశాలకు కూడా వెళుతూ ఉంటారు. అలానే మోసపోయిన వ్యక్తులందరినీ కూడా దూరంగా ఉంచడం, శత్రువులను కూడా దూరంగా ఉంచడం, గృహ నిర్మాణం మంచి నిర్మాణం చేపట్టే అవకాశాలు, చెట్ల పెంపకాలు, జంతువుల యొక్క పెంపుడు జంతువులను సాకటం ఇలాంటివన్నీ కూడా బాగా జరుగుతాయి. బంధుమిత్రులతో కొంత విరోధ భావాలు తగ్గి వాళ్ళకి ఆలోచన సరళి బాగా పెరుగుతుంటుంది. అంటే ప్రతి పని కూడా నేను చేయాలి అంటే పనులలో ఆలస్యం తగ్గుతుంటుంది. అంటే ఫాస్ట్గా వీళ్ళు మూవ్ మూవ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతి పనిలో కూడా వాళ్ళకి బాగుంటుంది. అంటే మొండి బాకీలు గతంలో ఎవరైతే ఇచ్చారో బాకీలు వాళ్ళు ఇవ్వరు అనుకునే పాయింట్లో కూడా వాళ్ళు ఇచ్చి ఇంటికి వస్తారు, నేను ఇస్తున్న ఈ డబ్బు తీసుకోండి అని. అది కూడా మంచి పరిణామం. వస్తువు రూపంలో కానీ, అలానే బంగారు రూపేణా కానీ, దాన్ని డబ్బు రూపేణా కానీ ఇవన్నీ కూడా ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా మంచి జరుగుతున్నాయి అంటే శుభమేగా మనకి. అందువల్ల ప్రతి పని కూడా మనం కొంత జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్తే లైఫ్లో మనం మంచి లీడ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే గురుబలం అనేది చాలా బాగుందని చెప్పుకోవచ్చు ఈ రాశి వాళ్ళకి. ఆ గురు వక్రగతి పొందింది అని అంటే కొంతమందికి మంచి వాళ్ళకి చెడు, చెడు వాళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ విషయాన్ని కొంత జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తల మధ్యలో కూడా డిస్ప్యూట్స్ లేకుండా క్రమశిక్షణగా ముందుకు వెళ్ళటం, విద్యార్థులు కూడా చదువు పట్ల ఆసక్తి పెరిగి పోటీ పరీక్షల యందు కూడా విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నేను చెప్పిన పరిహారాలు మనం చేసుకోండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా మనకి గురువు వక్రస్థితిలో ఉండటం వల్ల కొంతమందికి మంచి చెడు రెండూ జరుగుతుంటాయి. అంటే శుభ అశుభ మిశ్రమాలు జరుగుతుంటాయి. ఇక్కడ సహజంగా గురువు సంతానకారకుడు, కుటుంబకారకుడు, భాగ్య లాభాధిపతుల కారకుడు గురువు. గురువు వల్ల ధనం కలుగుతుంది, సంతానం కలుగుతుంది, లాభం కలుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు కానీ, విద్య ఎందు కానీ, వ్యాపార ప్రయత్నాలు కానీ ఇవన్నీ కూడా సఫలీకృతం కావటానికి, మరి శీఘ్రంగా సంతానం కలగటానికి, వివాహం కావటానికి కూడా గోచారీత్యా గురువు కారణభూతుడవుతున్నాడు. గురువు యొక్క అనుకూలత ఉంటే మన జీవితంలో మనం అన్నీ కూడా సాధించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి గురువు యొక్క అనుకూలత సాధించాలంటే ఏంటి, మనకి గురువు బలం ఉండాలి అని అంటారు. ప్రతిదానికి కూడా గురుబలం ఉంటే మనం అన్నీ కూడా విజయం సాధించగలుగుతామని మనకి శాస్త్రంలో చెప్పబడింది. అంటే మిగతా గ్రహాల యొక్క కారకత్వం వేరుగా ఉంటుంది, గురువు యొక్క కారకత్వం వేరుగా ఉంటుంది. అంటే నవగ్రహాల్లో అతిపెద్ద గ్రహము, నవగ్రహాలు అంతా కూడా మేలు చేసే శుభమైన గ్రహం ఏమిటంటే గురువు. మనం సహజంగా బుధ గురు శుక్రులు అనుకుంటాం. అలానే గురువు చాలా మేలు చేస్తుంటుంది. అంటే ఒక సంతానాన్ని ఇవ్వటం కానీ, వివాహం చేయటం కానీ ఇలాంటివన్నిటి కూడా కారణం. అందువల్లే మన గోచారీత్యా కానీ జాతకరీత్యా కానీ గురుబలం ఉండాలి అని అంటారు. గురువు కేంద్రాల్లో ఉంటే చాలా మంచిది. ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో మనకి జన్మలగ్నం నుంచి మనం చూస్తే గురువు మంచివాడు అని అనుకుంటాం. అలానే గోచారీత్యా కూడా గురువు బాగుండాలిగా. గురువు బాగుంటేనే మన జీవితం, లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ అనేది తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా గురువు యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలంటే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి నిజంగా అంటే గురువు యొక్క మంత్రాన్ని మనం చదువుకోవాలి ప్రతిరోజు కూడా. అంటే ప్రతిరోజు చదువుకోవాలా అన్న గురువు గారు అంటే గురువారం రోజున గురుహోరలో కానీ ప్రదోషకాల సాయంకాలం పూట కానీ చదువుకోవటం వల్ల చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామిం బృహస్పతి అనే మంత్రాన్ని దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్రాన్ని, దత్త కవచాన్ని చదువుకోవాలి. ధనపరంగా ఇబ్బందులు పడుతున్న వ్యక్తులు కుబేర మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది, నూట పంతొమ్మిది రోజుల పాటు కూడా. అది ఏ మంత్రం అంటే యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చదువుకోవటం ఒకటి. అలానే విద్యార్థులకు విద్య ఎందుకు కాన్సన్ట్రేషన్ లేకపోతే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయటం ఒకటి. అలానే శనగలు దానం చేయటం అదొకటి చేయాలి. అలానే శనగలు మనం ఏదైతే గుగ్గిళ్ళలాగా తయారు చేసి ఏ దేవాలయంలో అయినా సరే ప్రధాన అర్చకులకు ఇచ్చి వాళ్ళని భక్తులకు పంచమని చెప్పాలి. అప్పుడు గురువు యొక్క దోషం అనేది పోతుంది. అలానే దానితో పాటు ఎక్కడైనా సరే గురువారం దగ్గర, గురువారం రోజున ప్రత్యేకంగా దేవాలయం దగ్గర బిచ్చగాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఆహారాన్ని ఇవ్వటము, కొంత డబ్బులు ఇవ్వటము, వాళ్ళకి ఏదో వస్త్రదానం చేయటము, అంటే అన్నదానము, వస్త్రదానము, అలానే రకరకాల దానాలు చేసుకోవటం. కొంతమంది వర్షాకాలంలో కానీ గొడుగు దానం అంటే పాదుక దానం, ఇలాంటివి దానాలు చేస్తుంటారు. అంటే ఎవరికైనా సరే మనం మంచి చేయటం వల్ల మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. పూర్వజన్మలో ఉండే కర్మ ఫలితం అంతా తొలగిపోతుందని మనకి శాస్త్రంలో చెప్పారు. కాబట్టి మీరు తప్పకుండా నేను చెప్పిన పరిహారాలు చేయండి. అలానే గురువుకి అభిషేకం కూడా చేయండి, పంచామృతంతో, పండ్లరసంతో, చెరుకు రసంతో. ఇంకా విశేషంగా చేయాలంటే బృహస్పతి పాశుపత రుద్రాభిషేకం అని పది శివలింగాలు పెట్టి అభిషేకం చేస్తారు. గురువు యొక్క జపము, రావి సమిధలతోటి బృహస్పతి పాశుపతాస్త్ర హోమం చేయటం వల్ల కూడా మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా. అంటే జీవితంలో ఏదైతే ఆలస్యం అవుతాయో అలాంటి సంఘటనలన్నీ కూడా ఆలస్యం కాకుండా మన త్వరగా కావాలంటే మటుకు గురువు యొక్క అనుగ్రహం ఉంటే మనకు తప్పకుండా మనం మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ నియమాలన్నీ కూడా నేను చెప్పిన నియమాలన్నీ కూడా మీరు పాటించండి. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.